మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు Telangana.
Hi hello welcome to our channel. పబ్లిక్కి, సోషల్ మీడియాకి, యువతకి కొన్ని లేనిపోని క్వశ్చన్లు, కొన్ని అక్రమ సంబంధాలు, లేనిపోని సంబంధాలు, అసలు ఆ సంబంధాలు ఎందుకో కూడా తెలియవు. వాళ్ళకు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మన లాయర్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి. నేను మహబూబ్ నగర్లో పాలమ్ముకునేవాడిని. నా పక్కింటి ఆయనతో మా ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకుంది. అది నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను, చేయి కూడా చేసుకున్నాను.
ఉమ్.
దానికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటి వాళ్ళ మాటలు నమ్మి నా మీద అటెంప్టివ్ మర్డర్ కేసు పెట్టింది. ఇప్పుడు లీగల్గా నన్ను ఎట్లాంటి యాక్షన్ తీసుకోమంటారు?
ఇప్పుడు ఇది ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు ఆయన చెప్తున్నారు కదా, సరే పాల పూల అనేది పక్కన పెడితే ఏంటి, పాలమ్మినా పూలమ్మినా అనేది మనకు సంబంధం లేదు.
ఉమ్.
సో అలా భార్య చేసింది తప్పు, ఏది సామాజికంగా తప్పు, ఓకేనమ్మా.
ఉమ్.
కానీ లీగల్గా అయితే మాత్రం మనం ఏమి ఆమెను ఏమి చేయలేము, ఒకటి.
ఉమ్.
సో ఇప్పుడు ఒక మహిళ కనుక అడాల్టరీ గ్రౌండ్ కింద అంటే వ్యభిచారం చేసినట్లయితే ఆ మహిళను శిక్షించే అధికారము చట్టానికి లేదు, న్యాయస్థానానికి లేదు, పోలీసు వాళ్ళకి లేదు.
ఉమ్.
కానీ సంస్కృతి సాంప్రదాయం ప్రకారం అది మనం వ్యతిరేకించాల్సిందే.
ఉమ్.
సో అతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఆ బేస్ చేసుకొని అడాల్టరీ గ్రౌండ్ కింద డైవర్స్ పొందే అవకాశం ఉంటుంది. ఇతను ఆమెను కొట్టాడు అంటున్నారు కదా, ఇప్పుడు ఆమె ఇతను ఆమెను ఏ రకంగా అంటే ఎట్లా ఏ రేంజ్లో కొట్టాడు అనేది చూ చూసుకోవాలి ఫస్ట్.
అంటే ఆవిడ తప్పు చేసి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాక ఆవేశంలో కొట్టాడు. ఆవిడ దాన్ని తిరిగి ఈయన మీద కేసు పెట్టింది.
అవునండి, అదే అంటున్నా నేను.
ఉమ్, తిరిగి కేసు పెట్టింది.
చెప్ ఇప్పుడు కేసు పెట్టినప్పుడు అతను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
అది అటెంప్ట్ అటెంప్ట్ మర్డర్ అయితే నేను చెప్పేది, లేదు జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ కే ఏ కేసు అయితే అయితే అది ఇప్పుడు ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ అని.
ఉమ్, ఉమ్.
సో అది కనుక అయితే ఖచ్చితంగా అతనికి ఆ స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారు. తర్వాత అతను ట్రయల్ ఎదుర్కోవాలి. కాకపోతే ఇక్కడ రీజన్ ఏంటి, అతను ఆ అమ్మాయి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉండే సమయంలో నాకు తెలిసి నేను ఆవేశంగా కొట్టాను అంటాం కూడా చట్ట ప్రకారం నేరమే.
ఓకే.
సో అంటే మీరు క్వశ్చన్ వస్తుంది, అదేంటండి ఒక ఆమె వేరే వాళ్ళతో అక్రమంగా ఉన్నప్పుడు మరి ఆవేశపడి కొట్టడం కూడా తప్ప అంటే కొట్టడం కూడా తప్పే. ఒక మహి ఒక అక్కడ ఒక అక్కడ ఆలోచించి ఒక మనిషిని ఇంకో మనిషి హింసించడం నేరం.
ఉమ్.
ఒక మనిషిని కొట్టే రైట్ ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు.
ఉమ్.
కాబట్టి అతను కనుక ఆమె కొట్టాడు అంటే ఇతనిదే తప్పు అవుతుంది. ఇది లీగల్గా నేను చెప్తున్నా. సామాజిక అంశాలు ఒక కామన్ మ్యాన్గా చెప్తే అదేంటి సార్ అట్ట మాట్లాడతారు, పిల్లని తప్పు చేస్తే కొట్టరా మొగుడు అని అనొచ్చు. కానీ ఆ కొట్టినందుకు హింస పెట్టినందుకు కదా four ninety eighty five section ఉంది. కాబట్టి అతను చేయాల్సింది ఏంటంటే గాముగా సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకుంటూ ఎవరు చెప్పుకోలేని స్థితిలో డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవడం బెటరు. అప్పుడు అడాల్టరీ గ్రౌండ్ మీద డైవర్స్ వచ్చినట్లయితే ఆమెకు ఆమెకు కొన్ని రావు, ఏంటంటే మెయింటెనెన్స్ రాదు, పిల్లలు ఆమెకు చెందరు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. దాని ద్వారా అతను వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప అతను చట్టాన్ని చేతిలో తీసుకుంటే అది వాస్తవం చెప్పడం అతనికి ఇబ్బందే,
ఉమ్, ఉమ్. ఇబ్బంది, ఇంకా తప్పదు, శిక్షకి గురి కావాల్సిందే.
తప్పదు, డైవర్స్ తీసుకు శిక్షకు గురి కావాల్సిందే.
ఇంకోటి వచ్చింది సార్. నా పేరు సందీప్, ఇద్దరితో రిలేషన్ ఉంది, ఇద్దరూ పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు. ఇప్పుడు ఒకరిని పెళ్లి చేసుకొని ఇంకొకరిని మెయింటైన్ చేయొచ్చా? లేతే పెళ్లి చేసుకోలేని వ్యక్తి వెళ్ళి నా మీద కేసులు పెడితే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆ మహానుభావుడు ఎవరో కానీ ఆయనకి మనం దండం పెట్టచ్చు. అతను ఒకేసారి రెండు గర్ల్ ఫ్రెండ్ కలిగి ఉండటం కూడా నేరమే. ఎందుకు అంటే ఈ సామాజికంగా మానసికంగా ఒక వ్యక్తి యొక్క మానసిక స్థితితో ఆడుకుంటామే అది ఒకటి. తర్వాత అతను మాయమాటలు చెప్పి ఇప్పుడు ఆ ఎవరైతే ఉన్నారో ఇద్దరిని కూడా వాడుకుంటాం అవుతుంది, అది చీటింగ్ అవుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే త్రీ సెవెంటీ సిక్స్ అంటే ఐపీసీ కింద వస్తుంది. ఇప్పుడు అతను ఏమంటున్నాడు, నేను ఈ పలానా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, ఈ అమ్మాయిని వదిలేసుకుంటా, అంతేనా? అతను అడిగేది అదేనా?
ఆయన ఏమంటున్నాడంటే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంకొక అమ్మాయిని మెయింటైన్ చేస్తా, సీక్రెట్ గా.
మెయింటైన్ చేస్తాడా? సరే అయితే ఇప్పుడు అతను మెయింటైన్ మెయింటైన్ చేస్తాడంటే సభ్య సమాజం ఒప్పుకోదు, ఇంకొకరైతే చెప్పు తీసి కొడతారు.
ఒకవేళ మెయింటైన్ చేస్తున్న అమ్మాయి వెళ్ళి వెళ్ళి కేసు కనుక పెడితే ఈయన మీదకి ఎట్లా వస్తుంది అది?
అదే చెప్తున్నాను, అలాంటి తప్పు పద్ధతి ముందు అది ముందు అతని మైండ్ నుంచి తొలగించుకోవాలి. మంచైనా చెడైనా ఎవరో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. పెళ్ళి అనేది అతను అలా కాకుండా నేను ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉంటాను, నేను రిలేషన్ చేసుకుంటాను అని ఆయన అన్నాడు అనుకోండి, అది నేరం. రేపొద్దున ఆ అమ్మాయికి తెలిసి అతని పైన త్రీ సెవెంటీ సిక్స్ మనం చూసే ఈ మధ్యకాలంలో ప్రముఖుల మీద కేసులు వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, ఎవర ఎవరన్నా కానీ ఇప్పుడు జానీ మాస్టర్ కానీ యూట్యూబ్ మీద జానీ మాస్టర్ ఉన్నాడు కదా, జానీ మాస్టర్ మీద పెట్టింది కదా అమ్మాయి.
యూట్యూబర్స్లో యూట్యూబర్స్ మీద వస్తుంది.
అలాగే ఇప్పుడు హర్షసాయి మీద ఇలాంటి కేసులు బుక్ అయినాయి అనుకోండి, అతనికి బెయిల్ కూడా రాదు, అతని యొక్క జీవితం ఓపెన్గా చెప్పాలంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే అతను ఆ రిలేషన్షిప్ అనేది యాక్సెప్టబుల్ అయి ఉండాలి. అంతేకాని యాక్సెప్టబుల్ కాకుండా లే అతను వ్యతిరేకంగా వెళ్ళాడు అనుకోండి, అది లీగల్గా ప్రాబ్లం అవుద్ది. ఒకటండి మీకు చెప్తాను, భారతదేశంలో వ్యభిచారం అనేది నేరం కాదు. ఒక మహిళ స్వచ్ఛందంగా తనకు తాను వ్యభిచారం చేస్తే అది లీగల్గా ఆమెను ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏంటంటే స్వచ్ఛంద వ్యభిచారం నేరంగా లే నేరం కాదు. కాబట్టి ఒకవేళ వాళ్ళిద్దరి మధ్యగా యాక్సెప్టెడ్గా సెక్స్ జరిగితే ఓకేనా, వ్యతిరేకంగా కాదు, యాక్సెప్టెడ్గా సెక్స్ జరిగి ఇద్దరికి అవకాశం ఉండి వాళ్ళు కనుక మేమిద్దరం కలిసి ఉంటాము, మాకు ఇష్టమే ఇద్దరం, ఈ సమాజంతో పని లేదు మాకంటే ఎవరేం చేయలేరు. అలా కాకుండా ఇతను మభ్యపెట్టి మాసిపూసి మామిడికాయ చేసి, లేదా ఆమెను పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఆమెకు లేదా వేరే రకంగా నాకు పెళ్లి కాలేదని చెప్పేసి ఇలా చేసి ఇలా చేస్తే మాత్రం అది చీటింగ్ అవుతుంది, అతనికి మళ్ళీ కష్టం, అతను జైలు శిక్ష పడే అవకాశం సెవెన్ ఇయర్స్ వరకు. అదండి
ఇంకో క్వశ్చన్ కూడా ఉంది సార్. నా పేరు జగదీష్, నేను పల్నాడు జిల్లాలో వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. ఇద్దరు అమ్మాయిలు ఉన్న ఇంట్లో పెళ్ళి అయితే చేసుకున్నాను. చెల్లిని పెళ్లి చేసుకున్నాను. అక్క భర్త చనిపోవడం వల్ల తనకి ఏ తోడు లేకపోవడం వల్ల అక్క చెల్లి నేను అందరం కలిసే ఉన్నాము. మ్యూచువల్ అండర్స్టాండింగ్తో సెక్షువల్గా కూడా మేము కలిసాము. ఇప్పుడు అక్కతో కొన్ని వివాదాలు, వ్యాపార వివాదాలు రావడం వల్ల నా మీద కేసు పెడతానని చెప్తుంది. సహజీవనం చేశాము కానీ గొడవలు రావడం వల్ల కేసు పెడతా అంటుంది. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒకటండి. ఇప్పుడు అంటే మీ ఇద్దరి మధ్య ఇందాక మనం జనరల్గా అంతకుముందు గతంలో ఎపిసోడ్లో చూస్తే కూడా నేను చెప్పాను, ఇప్పుడు వాలంటరీగా చెప్పా కదా, వాలంటరీగా వాళ్ళిద్దరి మధ్య సహజీవనానికి యాక్సెప్టబుల్ అయ్యి మ్యూచువల్గా ఉన్నప్పుడు ఏమి ఏం చేయడానికి ఏం లేదు.
అయితే ఏమవుతుంది ఏంటంటే ఒక మనకి జనరల్గా జనరల్గా మనకి సామెత ఉంది. ఇప్పుడు కూరిమి గొలవ దినముల్లో నేరములు కనపడు, ఆ కూరిమి వ్యవసాయన నేరములు దోచి నిక్కము సుమతే. అంటే మనం కలిసి కలిసి ఉన్నప్పుడు, ఒక మనిషి మధ్య కలిసి ప్రేమగా ఉన్నప్పుడు ఏమి తప్పులు ఏమి కనపడవు సహజంగా. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో అవి వ్యతిరేకంగా ఉన్నాయి, అది వ్యాపారాత్మకమైన సంబంధాలు అంటే మాత్రం అది అది ఏంటంటే లీగల్గా రుజువు చేసుకోవాల్సిన బాధ్యత ఆమె పైన ఉంటుంది. అలా కాకుండా ఆమె ఈ వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే ఇతను నన్ను మోసం చేశాడో లేకపోతే వ్యాపారంలో నన్ను ఇబ్బంది పెట్టాడు కాబట్టి దీన్ని నేను ఆ విధంగా కన్వర్ట్ చేసుకుంటాను, కక్ష సాధింపు చర్య తీసుకుంటానంటే
అంటే పెళ్లి చేసుకోకుండా కలిసి ఉన్నాడు కాబట్టి రేప్ కేసు వేసే ఏమైనా ఛాన్సెస్ ఉందా?
అది అదేనమ్మా నేను ఎక్కడికే వస్తున్నాను.
ఉమ్.
అది అది ఫేక్ అవుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, రేప్ కేసులో కూడా అంటే రేప్ కేసు అంటే మగోడి మీద పెట్టేసి రేప్ కేసు కాదు, ఇప్పుడు ఇష్టానికి వ్యతిరేకంగా జరిగేది. ఇప్పుడు మీరు గతంలో ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, గత ఎపిసోడ్లో చెప్పాం, ఒక అబ్బాయి ఇంటెన్షనల్గా చీట్ చేయడం అది రేప్ అవుతుంది.
అవును
ఇక్కడ వీళ్ళు ఏంటంటే మ్యూచువల్గా కలిసి ఉన్నారు, అంటే అతను వాళ్ళ భార్యకు తెలుసు, అందరం కలిసే ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య వాలంటరీగా అన్ని జరుగుతూ ఉన్నప్పుడు మ్యూచువల్గా ఉన్నప్పుడు ఆమె నేను ఫేక్ రేప్ కేసు ఎట్లా యాక్సెప్టబుల్ అవుతుంది? ఒకవేళ అలా పెట్టినా కూడా పోలీసు వారికి ఇతను అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. లేదంటే మా వ్యా అంటే ఇక్కడ వ్యాపారం అన్న పదం మీరు వాడారు, అంటే బిజినెస్లో తప్పు జరగటం వల్ల, బిజినెస్లో అవకతవకలు జరగటం వల్ల, బిజినెస్లో ప్రాబ్లం అవటం వల్ల, నష్టపోవటం వల్ల ఈమె దీన్ని వంకబెట్టుకొని ఆ కేసు పెడతానని బెదిరిస్తూ ఉంది.
అవును.
సో ఇతను ఇమీడియట్గా ఎస్పీ గారిని కలిసి విషయం చెప్పాలి వాళ్ళు, ఎందుకంటే అతను అతని మీద కేసు పెడితే వాళ్ళ భార్య అన్యాయం అయిపోతే పిల్లలు అన్యాయం అవుతారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ జరిగింది మ్యూచువలే కదా, అందరి మధ్య జరిగింది అదే కదా, కుటుంబంలో జరిగి జరిగింది కదా.
ఉమ్.
అప్పుడు వీళ్ళ భార్య భర్తలు వెళ్ళి వీలైతే ఎస్పీ గారిని కలిసి అది ఓపెన్గా చెప్పేయాలి.
ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడు రే ఇది ఫేక్ రేకే రేప్ కేసులు కూడా ఈ మధ్య ఎక్కువ అవుతూ ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు మా దగ్గర కూడా కొన్ని వస్తుంటాయి, ఒక మహిళ కావాలని చెప్పి ఒక పురుషుడితో అన్ని రకాలుగా ఉండి వాడుకొని అతని అతను అతని దగ్గర డబ్బులు తీసుకొని అతని దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంకో బాయ్ ఫ్రెండ్ దొరకంగానే మళ్ళీ అతని మీద కేసు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్స్ లో కూడా ఉండి మళ్ళీ
సో దీన్ని కూడా ఫేక్ రేప్ కేసు కింద కూడా భావిస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీన్ని ఇతను ముందుగా చర్య తీసుకోవాలి. అంటే మీరు అనొచ్చు, ఏదండి అతనితో కలిసి ఉన్నాడు కదా ఆమెని, అంటే మరి ఆమె బాగోగులు కూడా వీళ్ళు చూసుకున్నారు అంటున్నారు కదా, ఆర్థికంగా కొంత ఆదుకున్నాడు అంటున్నారు కదా.
అవును.
సో ఇది ఇదంతా కలిసే తెలిసే జరిగింది కాబట్టి సో అదొకసారి ఆలోచించుకొని అది లీగల్గా వెళ్ళటం కరెక్ట్ అనమాట. అది ఫేక్ రేప్ కేసులు కూడా జరుగుతూ ఉన్నాయి ఇలాంటివి.
Thank you sir, thank you so much. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో లవ్లు అవన్నీ జరుగుతున్నాయి కదా, దాని మీద కూడా క్వశ్చన్స్ అడుగుతాను. మీరు మీరు క్లారిఫై అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అడగండి, మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీలాంటి తప్పకుండా మీలాంటి యూత్కి ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తాం.
Thank you.